హాయ్ అండి, welcome back to Storybook Audio. Uncle, ఇక్కడ నీకు తెలిసిన నాకు తెలియని ఆ అంకుల్ ఎవరు అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. వైషు, ఆ రోజు మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒక అంకుల్ కళ్ళు తిరిగి పడిపోయాయని చెప్పానే ఆయన అంటూ అటువైపు చూస్తుంటే, సర్లే పదా ఇంకోసారి ఎప్పుడైనా కనపడినప్పుడు చూద్దామంటూ లాక్కెళ్ళాడు సిద్ధు. షాపింగ్ కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయింది. సురేంద్ర కూడా వచ్చి జాయిన్ అయ్యాడు. నలుగురు కలిసి డిన్నర్ చేశారు. డిన్నర్ అయ్యాక సురేంద్ర, నేను అమ్మ వస్తాం మీరు వెళ్ళండి అన్నాడు. సిద్ధు సరే డాడ్ అంటూ కారు స్టార్ట్ చేశాడు. దారిలో సిద్ధు, అవును నాకేదో ఇస్తా అన్నావు అని అడిగాడు. వైషు టప్పీమని చెంప మీద ఒకటిచ్చి, ఇదే బాగుందా అని అడిగింది. ఎండి బాబు తేరుకునేలోపే చాక్లెట్ ఇచ్చి తిను అంటూ తనకు ఇంకో చాక్లెట్ తింటూ సిద్ధు బుగ్గ వైపు చూసింది. పాపం పిల్లోడు మంచి రంగు కదా, బుగ్గ కమిలిపోయింది. సిద్ధు how క్రేజీయా you are అంటూ నెత్తిన ఒక్కటి పీకి, నేను ఇంకా ఏదో ఇస్తావనుకుంటే ఇది ఇచ్చావన్నాడు ఆశ్చర్యంగా. వైషు, బావా నీకొకటి చెప్పాలి, నిన్న నువ్వు ఫైనల్ చేసే ప్రాజెక్ట్ పార్ట్ 1లో కూడా నా చేయి కూడా ఉంది. సిద్ధు వాట్, నిజంగానా అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు, ఆ Sona has train me well. Siddhu Sona అవునా, రియల్లీ వెరీ నైస్ గర్ల్ అన్నాడు నవ్వుతూ. వైషు నైసో నైఫో తర్వాత తెలుస్తుంది, కానీ నువ్వు కొంచెం ఎదగాలి బావా ఇక్కడ అంటూ బుర్ర మీద తట్టింది. సిద్ధు ఓ హలో, ఆ మాత్రం బుర్ర లేకుండానే మా డాడీ అంత పెద్ద బాధ్యత నాకు అప్పగిస్తారా? వైషు అంటే ఇక్కడ బ్రెయిన్లో కూడా చాలా రకాలు ఉంటాయి. షార్ప్ మైండ్ చూడగానే అన్నీ అర్థమవుతాయి నాలాగా, యావరేజ్ మైండ్ చూడంగా చూడంగా అర్థమవుతాయి నీలాగా, డల్ మైండ్ అసలు ఎప్పటికీ ఏం అర్థం కావు రైటర్ పాపలాగా. మావయ్య నీ టాలెంట్ లేక ఇంటెలిజెన్స్ చూసి ఇవ్వలేదు, ఆయన ఏకైక హెయిర్ నువ్వు కాబట్టి ఇచ్చారు. అదే రాంబాబు ఉండి ఉంటే తనకే ఇచ్చేవాడంది నవ్వుతూ. సిద్ధు ఇంతకీ మామ్ డాడ్ ఎక్కడికి వెళ్ళారో తెలుసా? వైషు ఊ అనగానే సిద్ధు, మొన్న రామ్ బర్త్డే కదా, ఇక్కడ ఇండియా వాళ్ళది ట్రస్ట్ ఒకటి ఉంది. ఇక్కడే ఇండియా నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళంతా డొనేషన్ ఇస్తారు. అవి వీళ్ళు మన దేశంలో అనాథ శరణాల్లో ఉండే పిల్లలకి చదివించడానికి యూజ్ చేస్తారు. మొన్న మమ్మీ వాళ్ళు వెళ్ళినప్పుడు సర్వర్ డౌన్ ఉండి పనవ్వలేదు, మళ్ళీ వెళ్ళారు. ఓ సూపర్, ఎంత ఇస్తారు బావా? ఇండియన్ రూపీస్లో 20 lakhs అంటాడు Siddhu. Oh my god, great అసలు అంది ఆశ్చర్యంగా. రాముండుంటే ఎంతో బాగుండేది, ఇద్దరం కొట్టుకునే వాళ్ళం, పోటీ పడేవాళ్ళం అంటాడు సిద్ధు.
అసలు విశిష్టని రామ్కి నిన్ను నాకు ఇచ్చేవాళ్ళు. హ్యాపీగా ఈ వీర బాధ ఉండేది కాదు. వైషు బావ టూ మచ్. నీకు అక్కంటే ఇష్టం కదా, అలా రామ్కి ఎలా ఇచ్చేవాళ్ళు? నీ మొహం చిన్నప్పటి నుంచి విశిష్ట నీ వైఫ్ నా కోడలంటూ రౌడీ నా మమ్మీ ఓ ఎగేసుకుంటూ చెప్పేది. దాంతో నాకు తనంటే ఇష్టం కలిగింది. బట్ వన్ థింగ్, విశిష్ట మాత్రం బంగారం. వాడు ఆ వీర అంటూ కోపంగా డ్రైవ్ చేస్తుంటే వైషు బావా నాకు నీ హెల్ప్ కావాలి అంటుంది. సిద్ధు ఓ కమాన్ అడుగు ఏంటి? ఆ వీరని లేపిచ్చేద్దామా? ఏంట్రో ఎద్దు బావా వైఫ్ని ఇంప్రెస్ చేయడానికి చాలా బిల్డప్ ఇస్తున్నావే. వైషు నీకు అంత ఉందా? ఆ రోజు చూడలేవాడిని ఎలా కొట్టానో అంటాడు సిద్ధు. వైషు చూడలేదు కానీ ఒకటి, తనని మనం ఏం చేయలేం. అక్క మనల్ని ఏం చేయనివ్వదు. మరేం చేద్దాం అంటాడు సిద్ధు. అక్కని అక్కడి నుంచి తీసుకొద్దాం అంటుంది వైషు. తను వస్తుందా? వాడు వదులుతాడా? నాకైతే డౌటే. వైషు అందుకే నీది మిడిల్ మైండ్ అన్నా. తను రాదు. మనమే వాళ్ళిద్దరికీ గొడవ పెట్టి విడదీసి అక్కకు అతని మీద కోపం, అసహ్యం, ద్వేషం కలిగేలా చేయాలి. దాంతో అక్క అతని నుంచి దూరంగా వస్తుంది. అప్పుడు అక్కని ఇక్కడికి తెద్దాం. ఆ తర్వాత అక్క కెరియర్ ప్లాన్ చేద్దాం. ఏమంటావని అడిగింది కళ్ళెగరేస్తూ. ఓ ప్లాన్ ఓకే బట్. ఎహే బట్లేదు నట్లేదు. నేను ఎటు ఎగ్జామ్స్కి వెళ్తాగా అప్పుడు. అప్పుడు అంటాడు సిద్ధు. తెరపై చూడు అంటూ నవ్వింది వైషు. సెక్యూరిటీ గార్డ్స్లో ఒకతను రివాల్వర్ తీసి సింహాకి గురిపెట్టాడు. ఉన్నట్టుండి చేతికి ఫోర్స్గా దెబ్బ తగిలి రివాల్వర్ ఎగిరిపడ్డం చూసి సెక్యూరిటీ గార్డ్స్ అటు చూశారు. వీర కోపంగా వీళ్ళనే చూస్తున్నాడు. మారో సాలెకు అంటూ ముగ్గురు తన వైపే చూస్తుంటే వీర సమీర్ని కారులో పడుకోబెట్టి ఖాళీ కార్ స్టార్ట్ చేయన్నాడు సీరియస్గా. అందరూ కారెక్కగానే సింహ మాత్రం వీరి పక్కనే వచ్చి నిలబడ్డాడు. మీకు కో ఎలా ఉంటారో చెప్తాను. ఖాళీ 5'6", కొంచెం దుబ్బుగా ఉంటాడు. సుబ్బు 5'8", బక్కగా గాలిస్తే ఎగిరిపోతాడు. స్పెట్స్ పెట్టుకొని ఉంటుంది. సింహ 6'2", ఎత్తుకు తగ్గ లావు, మంచి బాడీ బిల్డర్, కండలు పెంచుతాడు. ఇంకా మన hero cum don cum Veera 6'2", medium colour, మనిషి అయితే బాగానే ఉంటాడు. బట్ మొహం మాత్రమే మాఫే మాఫే మాఫే. ఇది స్టార్టింగ్లోనే చెప్పా వీర గురించి. వీర సింహ ఇద్దరు కలిసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళు ఎక్కిరితన్నారు. సెక్యూరిటీ గార్డులో ఇంకో అతను రివాల్వర్తో వీరకి షూట్ చేయబోతుంటే వీర తన రివాల్వర్ తీసి అతని చేతి మీద షూట్ చేశాడు. మిగిలిన ఇద్దరు అది చూసి కింద నుంచి లేచి వీళ్ళ మీదకి రాబోతుంటే సింహ ఒకతన్ని కడుపులో గుద్దగానే అతను పొలికేక పెట్టాడు. ఈలోపు ఏదో సౌండ్ వినిపించింది. చూస్తే ఈ సెక్యూరిటీ వాళ్ళే ఇంకో 20 మంది వస్తూ కనిపించారు. ఇదివరకే చెప్పా వాళ్ళు స్ట్రాంగ్ పర్సనాలిటీలని. వీరికి అర్థమైంది. ఇలాగే ఉంటే దొరికిపోతామని సింహ వచ్చేయంటూ పరిగెత్తాడు. సింహ వీర ఇద్దరు కారెక్కడం కార్ ఫాస్ట్ అందుకుంది. సుబ్బు వెనక్కి చూస్తూ పిచ్చినా కోయలు కాకపోతే వెహికల్లో రావచ్చుగా అన్నాడు. సింహ రేయ్ నీ నోరు మూసుకోబోయ్ అని సమీర్ని చూసి బాగా కొట్టారన్నాడు బాధగా. సుబ్బు మరి 200 కోట్లకి టెండర్ పెడితే కొట్టుకోక ముద్దెట్టుకుంటారా? వీడు వీడు ఓవర్ యాక్షన్ అనుకుంటాడు. వీర మాస్క్ తీయగానే మిల్క్ వాళ్ళ ఏ నువ్వా, నీ వల్లే వచ్చింది ఇదంతా అంటూ కొట్టబోయాడు కోపంగా. వీర రివాల్వర్ తీసి చుప్ సాలే, నోరు తెరిచావంటే కాల్చి పారదొబ్బుతా అన్నాడు సీరియస్గా. సుబ్బు అచ్చచ్చో పాపం హ్యాపీగా ఉండేవాడు. అటు పాల వ్యాపారం పోయా ఇటు దొంగనే ముద్రపడి సారీ మిల్క్ బాయ్ నేనేం చేయలేను. చాలా దూరం వెళ్ళాక వీర కారు ఆపనగానే ఖాళీ కారు ఆపాడు. వీర మిల్క్ వాళ్ళని దిగు అన్నాడు సీరియస్గా. అతను వీర చేతిలో రివాల్వర్ చూసి భయపడుతూ దిగాడు. వీర అనగానే ఖాళీ కార్ స్టార్ట్ చేశాడు. గంట తర్వాత సమీర్ విల్లా ముందు కారు ఆగింది. సురేఖ పరిగెత్తుకుంటూ వచ్చి సమీర్ అంటూ ఏడుస్తుంటే డాన్ బాబు రివాల్వర్ వెనుక పెట్టుకుని అక్కడి నుంచి వచ్చిన చిట్టితో రే చిట్టిగా గీజర్ ఆన్ చేసి నీళ్ళు వేడి చేయ అంటూ లోపలికి వెళ్ళాడు. చిట్టి నువ్వు మనిషివేనా? ఓ పక్క సమీర్ అన్ని దెబ్బలు తగిలి స్పృహలో లేకపోతే హాస్పిటల్లో చూపించకుండా స్నానం కావాలా స్నానం అని తిట్టుకుంటూ వీర వెనకే వెళ్ళాడు. విశిష్ట వాళ్ళని చూసి బయటికెళ్ళింది. సమీర్ని అలా చూసు ఖాళీ అన్న అన్ని దెబ్బలు తగిలితే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఇంటికి తెచ్చారేంటి అని అడిగింది కంగారుగా. ఖాళీ హాస్పిటల్కి వద్దు, డాక్టర్నే ఇంటికి పిలుద్దామన్నాడు వీర అందుకని. అయితే లోపలికి తీసుకురండి అని సురేఖతో అక్క మీకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసి రమ్మనండి అంది. సురేఖ కళ్ళు తుడుచుకుంటూ ఆ అంటూ లోపలికెళ్ళి ఫోన్ తీసుకుంది. వీర చిట్టి లిఫ్ట్ ఎక్కారు. వీర సీరియస్గా చిట్టినే చూస్తున్నారు. చిట్టి వీడేంటి నన్నే చూస్తున్నాడు, కొంపతీసి నేనుగానే యాక్టింగ్ చేస్తున్నానని స్కూల్లో ఎవడైనా చెప్పి చచ్చారా? పైకెళ్ళాక చిట్టి గీజర్ ఆన్ చేసి వచ్చాడు. వీర కాలు చాపి రే అంటూ పిలిచాడు. చిట్టి సార్ అతి వినయంగా అన్నాడు.
వీర కాళ్ళ వైపు చూపించాడు. మామూలుగా అయితే చిట్టి షూ తీసేసేవాడే ఇదివరకు. బట్ ఇప్పుడు తీస్తే డౌట్ వస్తుందని కాళ్ళు పట్టాలా సార్ అని అడిగాడు. ఓహో, నీకు మైండ్ దొబ్బింది కదూ, షూ తీబే అన్నాడు చిరాగ్గా. చిట్టి ఏం మాట్లాడకుండా షూ విప్పుతూ, పెళ్ళైందిగా, ఆ డేంజర్ మేడం చేత చేయించుకోవచ్చుగా. ఆహా, పాపం చేతులు కందిపోతాయి మరి. విశిష్ట వచ్చి చిట్టి నువ్వు లే అంటూ తను కూర్చుంది షూ తీయటానికి. వీరాజాన్ వాడికి జీతం ఇస్తున్నా ఏం పర్లేదు తీస్తాడు. విశిష్ట, ఇక నుంచి మీ పనులన్నీ నేనే చేస్తా, ఏదైనా నాకే చెప్పండి. వీరా, ఇదివరకు నేను ఈ మాటే అంటే కామ్గా ఉన్నావు, ఇప్పుడేంటి కొత్తగా? చిట్టి దొరికిందే సరుకు సందనుకుంటూ జంపు చిలాని. విశిష్ట షూ విప్పి, అవును సమీర్ భయ్యని తెచ్చారు కదా, మరి డాక్టర్ వచ్చే వరకు? వీర మధ్యలో అందుకొని, అక్కడికి ఆగు జాన్, నువ్వు తెమ్మన్నావు తీసుకొచ్చా, డాక్టర్ వస్తాడు ఇంజెక్షన్ చేస్తాడు అంటూ సోది చెప్పుకుంటూ పైకి లేచి బాత్రూంలోకి వెళుతూ షర్ట్ విప్పాడు. విశిష్ట పైకి లేచి అటు తిరిగింది. వీర బెల్ట్ తీసి విశిష్ట దగ్గరకు వచ్చి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరగా లాక్కున్నాడు. విశిష్ట అటువైపు తిరిగింది. వీర తన మెడ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట గట్టిగా కళ్ళు మూసుకోగానే అది చూసి, అవును ఇందాక సారి తీసావు, అప్పుడేదో ఆవేశంలో ఉందన్నా కానీ ఇప్పుడు ఓకే అన్నాడు. టీడీ పాపకి గుండె గుబేలు అంది. స్నానం చేస్తూ వస్తా, రెడీగా ఉన్నట్టు తన్ని వదిలి వెళ్ళాడు. విశిష్టకి టెన్షన్ మొదలైంది. చేతులు చల్లబడ్డాయి. నీకు జరగాల్సింది లేకపోతే ఎంత భర్త అయినా కానీ అలా ఓపెన్ అడిగి చచ్చావు. ఇది యాక్షన్ నీకని తెలుసు, అతనికి తెలుసా తెలీదు. ఇప్పుడేంటి చేయడం, ఎలా తప్పించుకోవాలంటూ సోఫాలో కూర్చొని తల పట్టుకుంది. 10 నిమిషాల తర్వాత వీర బయటికి వచ్చి డియో స్ప్రే చేస్తూ జాన్ రెడీనా అని అడిగాడు. విశిష్ట దడేళ్ళ పైకి లేచి, ఏంటండి అలా అంటారు అని అడిగింది కంగారుగా. మరి నువ్వేనా యాక్షన్ చేసేది, నేను చెయ్యొద్దా చెప్పు అంది కళ్ళెగరేశాడు. విశిష్ట నేనేం యాక్షన్ చేశాను అని అడిగింది తడపడుతూ. వీర షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ, నువ్వు డోర్ లాక్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ చేసింది చూస్తే నువ్వు చేసేది నటననే డౌట్ వచ్చింది. ఎట్లెట్లా మీకోసం మీ జాన్ వెయిట్ చేస్తూ ఉంటుంది. అవునా అనుకుంటూ హగ్ చేసుకుంటుంటే నువ్వు డౌట్గా హగ్ చేసుకున్నావు కదా, అప్పుడు కన్ఫర్మ్ అయింది నువ్వు యాక్షన్లో ఓ రేంజ్లోకి వెళ్ళావని అన్నాడు సీరియస్గా. విశిష్ట పని అయిపోయింది. వీర ఏంటి నేను యాక్షన్ చేశానని తెలిసి వీడు ఎందుకు వెళ్ళాడనే కదా నీ ఆలోచన. విశిష్ట ఆ ఊ అంటూ తల అడ్డదిడ్డంగా ఊపుతుంటే వీర విశిష్ట తల పట్టుకుని నువ్వు యాక్షన్ చేసినా ఒక్క నిమిషం ఎక్కడో ఇది నిజమైతే బావుండు అనుకున్నా. కానీ అవ్వదు. అలా అని నేను నా ప్రాణం కన్నా కాదు. ఈ ప్రపంచంలో నేను ఇష్టపడింది నిన్ను మాత్రమే. అందుకే నువ్వు చెప్పగానే వెళ్ళాను. అలా అని సమీర్కి సేవ చెయ్యి, వాళ్ళ పిల్లలకి డైపర్ వెయ్యి అంటూ చెప్తే మాత్రం నాకు నచ్చదు. వెళ్ళు, తొందరగా వెళ్ళి భోజనం తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టు అంటూ టీవీ ఆన్ చేశాడు. డీడీ పాపకి నో సౌండ్. కామ్గా వెళ్ళిపోయింది. కిందకి వెళ్ళేసరికి డాక్టర్ వచ్చి సమీర్కి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. అందరూ అక్కడే ఉన్నారు. అంతా పూర్తయ్యాక ఆయన సురేఖతో right hand fracture and doubt, x-ray చేయించాలి, మిగతా అంతా ఓకే అన్నాడు. సురేఖ మరి స్పృహలోకి ఎప్పుడు వస్తారని అడిగింది కంగారుగా. ఇంకో అరగంటలో రావచ్చు, రేపు మార్నింగ్ మా హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అది ఒక గెస్ట్ హౌస్. ఎవరో ఒకతను గెస్ట్ హౌస్ బయట ఉన్న కార్ని గ్లాసెస్ని తుడుస్తున్నాడు. ఈలోపు ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చారు. ఒక ఆడలేడి, మగజెంట్. ఆడలేడి అజ్జో వీరా నువ్వేనా అంటూ వెటకారంగా నవ్వింది. మగజెంట్ మేడం వీరానే. ఆడలేడి the great వీరా, ఒక చేత్తో 10 మందిని కొట్టగల దమ్మున్నోడు. కాఫీ తాగినంత ఈజీగా తనకు నచ్చిన ఇళ్ళని సైట్ని కబ్జా చేయగల వీరానేనా ఇలా కార్ డ్రైవర్ అవతారం ఎత్తాడు అంటూ నవ్వుతుంది. మగజన్ టైం మేడం టైం, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయంటారు. ఆడలేది కాదు, నువ్వు కింగ్ కాంగ్ అనే హాలీవుడ్ మూవీ చూసావా? అతను ఇంగ్లీష్ సినిమాలు పెద్దగా చూడ్డు మేడం అంటూ వెకిలిగా నవ్వాడు. ఆడలేడి అందులో కాంగ్ అనే ఓ జంతువు, అదే ఓ పెద్ద చింపాంజీ. ఒక అడవి కింగ్ లాగా బతికేది. నచ్చింది తింటూ చంపుతూ ఉండేది. దాని దెబ్బకి పెద్ద పెద్ద డైనోసార్లు తోకముడిచాయి. మరి అంతటి కింగ్ కాంగ్ ఓ అందమైన అమ్మాయికి పడిపోయింది. ఆ అమ్మాయి కోసం తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది. చివరికి చచ్చిపోయింది పాపం అంది. వీర ఇద్దరి వైపు నార్మల్గా చూశాడు. మొహంలో కోపం కానీ ద్వేషం కానీ ఏమీ లేదు. మగచెట్టు అందాక ఎందుకు మేడం, రోబో సినిమా, ఆ రోబో కూడా ఆడపిల్ల కోసమే కదా. చివరికి తనని తానే అంతం చేసుకున్నాడు. ఆడలేడు కాబట్టి వీరా, నీకు చెప్పేదేంటంటే విశిష్ట నీకు పరిచయం అయ్యేలా చేసింది నేనే. పులిలాంటి నిన్ను పిల్లిలా విశిష్ట మారుస్తుందని నాకు తెలుసు అంటూ నవ్వుతుంది. వీర ఏం మాట్లాడకుండా కారెక్కగానే ఓనర్ వచ్చి ఏరా విషయటం కూడా తెలియదా అన్నాడు కోపంగా. వీర గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. ఈలోపు ఎవరో విశిష్టత కోపంగా ఇదంతా నీ వల్లే అంటూ తిడుతుంటే విశిష్ట నో అంటూ లేచి కూర్చుంది. టైం చూసింది, మార్నింగ్ 5:30. పక్కనే నాన్నబాబు నిద్రలో ఉన్నాడు. నా పిచ్చి కానీ ఈ నాన్నబాబు డ్రైవర్ బాబు అన్నేసి మాటలు అంటుంటే ఊరుకోవటం. అందుకే దీన్ని కళ అన్నారేమో అనుకుంటూ బ్రష్ తీసింది. అంతే, ఇంకా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం కీప్ వాచింగ్.